తెలంగాణలో మళ్లీ కరోనా పంజా విసురుతోంది. నెమ్మదిగా కేసులు పెరుగుతున్నాయి. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా యాభై ఐదు కరోనా పాజిటివ్ కేసులు నమోదు కాగా హైదరాబాద్లో అత్యధికంగా నలభై ఐదు కేసులు నమోదయ్యాయి. దీంతో తెలంగాణ వైద్యాధికారులు కోవిడ్ టెస్టులను పెంచుతున్నారు. నగరవాసులు అప్రమత్తంగా ఉండాలని, జ్వరం జలుబు తగ్గకపోతే వెంటనే టెస్ట్ చేయించుకోవాలని సూచిస్తున్నారు. తెలంగాణలో మళ్లీ కరోనా పంజా విసురుతోంది. నెమ్మదిగా కేసులు పెరుగుతున్నాయి. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా యాభై ఐదు కరోనా పాజిటివ్ కేసులు నమోదు కాగా హైదరాబాద్లో అత్యధికంగా నలభై ఐదు కేసులు నమోదయ్యాయి. దీంతో తెలంగాణ వైద్యాధికారులు కోవిడ్ టెస్టులను పెంచుతున్నారు. ఇక నగరవాసులు అప్రమత్తంగా ఉండాలని, జ్వరం జలుబు తగ్గకపోతే వెంటనే టెస్ట్ చేయించుకోవాలని సూచిస్తున్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ రాజు ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ రాజు.
తెలంగాణ రాష్ట్రంలో గత కొన్ని రోజులుగా ఆ, కోవిడ్ కేసులు నమోదవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం అటు రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా అలర్ట్ చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే ఇంకా సీరియస్ కేసులు లేవు అనుకున్న సందర్భంలో ఇప్పుడు హైదరాబాద్ లో దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి పాజిటివ్ కేసుల సంఖ్య యాభై ఐదు దాటిందని చెప్పి చెప్తా ఉన్నారు. యాభై ఐదులో హైదరాబాద్ లోనే దాదాపు నలభై ఐదు కేసులు నమోదైనట్టుగా ఇప్పుడు ఉస్మానియా ఆసుపత్రిలో కూడా ఒక పేషెంట్ చనిపోయారని, కోవిడ్ ద్వారా చనిపోయారని చెప్పేసి ఒక ఆ, సమాచారం కూడా ఇప్పుడు బయటకు పొక్కింది. దాని ద్వారా మొత్తం ప్రభుత్వం కూడా అలర్ట్ అయ్యి వైద్య శాఖ అధికారులను అలా అప్రమత్తం చేసి జిల్లాలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికక్కడికి కోవిడ్ పరీక్షలకు కావాల్సిన ఏర్పాట్లు, అదేవిధంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలపైన ఒక అవగాహన కార్యక్రమం కల్పించాలని చెప్పేసి కూడా నిర్ణయం చేసుకుంది. ఈ రోజు హాలిడే అయినప్పటికీ కూడా దానికి సంబంధించినటువంటి పూర్తి స్థాయి ఆ సమీక్షా సమావేశం కూడా రేపు ఏర్పాటు చేయాలని చెప్పి సచివాలయంలో దీనికి సంబంధించినటువంటి అప్రమత్తమయ్యేందుకు అవసరమైనటువంటి అత్యవసర సేవలు ఏవైతున్నాయో ఆ సేవలన్నింటినీ కూడా పరిరక్షించ తీసుకునే విధంగా నిర్ణయం తీసుకోవాలి, అధికారులందరినీ అప్రమత్తం చేయాలి, ప్రజలకి చైతన్యం కల్పించాలని చెప్పేసి కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతున్నట్టుగా తెలుస్తా ఉంది.
Right, thank you Raju.